నవ్వు నాలుగు విధాలుగా చేటు అంటారు, అది నిజమా? హాయిగా నవ్వటం వలన మనకి ఎంత మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నేను సుస్మిత, Emotional wellness coach. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్వు నాలుగు విధాలుగా చేటు అన్నది ఎప్పటి మాటో. కొందరైతే నేను ఈరోజు చాలా ఎక్కువగా నవ్వేస్తున్నాను, నేను ఇలా నవ్వకూడదు, ఇలా నవ్వితే మరుసటి రోజే ఏదో ఒకటి జరిగిపోతుంది అని భయపడుతూ ఉంటారు. కానీ అది ఒక అపోహ. హాయిగా నవ్వండి. ఎప్పుడు నవ్వుతూ ఉంటే మిగతా విషయాలన్నీ ఎలా అని సందిగ్ధంలో పడకండి. ఏ పని చేసినా నవ్వుతూ చేయండి. అన్నింటినీ ఆస్వాదించండి, ఆహ్లాదకరంగా గడపండి. మీ మొహం మీద ఎప్పుడు నవ్వును చెక్కు చెదరనివ్వకండి. ఆ నవ్వే మీ అందాన్ని రెట్టింపు చేస్తుంది, మిమ్మల్ని ఆనంద శిఖరాలకు తీసుకువెళ్తుంది, మిమ్మల్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకే నవ్వులో ఉండే అందాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని గురించి తెలుసుకోండి. దానికి సంబంధించిన విజ్ఞానాన్ని పెంచుకోండి, నలుగురితో పంచుకోండి. ఇప్పుడు నవ్వటం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. నవ్వటం వల్ల మనలో blood pressure తగ్గుతుంది, స్ట్రెస్ని పెంచే హార్మోన్లు తగ్గుతాయి, కండరాల కదలిక, వాటి చలనంలో చురుకుదనం పెరుగుతుంది, టీ కణాల పోరాటం, వాటి వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ స్థాయి నియంత్రించబడుతుంది. Gama ఇంటర్ఫెరాన్ బి కణాల వల్ల సంభవించే వ్యాధులన్నీ, అంటే అవి ఉత్పత్తి చేసే యాంటీబాడీలను నాశనం చేసే ప్రేరకాలపై పోరాటం సలిపి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఎండార్ఫిన్స్ విడుదలను నిరోధిస్తుంది. Viral infected cells, cancer, tumour cells పెరుగుదలను నియంత్రిస్తుంది. నవ్వు వలన టీ కణాల పెరుగుదలను కంట్రోల్ అయ్యి వ్యాధి నిరోధక కణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఇమ్యూనోగ్లోబిన్ ఏ అనే వ్యాధి నిరోధక ప్రేరకం పెరుగుదల వలన ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్త పరుస్తుంది.
బ్లడ్ ప్రెషర్ని ఎలివేట్ చేసే డోపమైన్ స్థాయి తగ్గుతుంది. శరీరం ఆక్సిజన్ గ్రహించే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఏవైనా నొప్పులు ఉన్నప్పుడు అవి పూర్తిగా మానివేసే ప్రక్రియలో నవ్వు ఆరోగ్యదాయకంగా పనిచేస్తుంది. నవ్వటం వల్ల ఎలాంటి ఖర్చు లేకపోగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఉండవు.
ఆనందకరమైన నవ్వు వలన ఫిజికల్ హెల్త్ ఎంతో బాగుంటుంది. పొట్టంతా కదిలించి హాయిగా నవ్వటం వలన శరీరంలోని కండరాలన్నీ ఎంతో ఉత్తేజితమవుతాయి. మీరు నవ్వినప్పుడు బెల్లీ లాఫ్లో కండరాలు పనిచేయటంలో, వాటి పాత్ర నిర్వహించడంలో ప్రత్యేకించి ఎలాంటి చొరవ తీసుకోవు. కేవలం రిలాక్స్ అవుతాయి, అంటే ఉత్తేజితమవుతాయి. నవ్వడం పూర్తి అయ్యాక కండరాలు నవ్వుతో అంతర్లీనంగా కలిసిపోయి అప్పుడు రిలాక్స్ అవుతాయి. అంటే ఇక్కడ ప్రక్రియ రెండు దశలలో జరుగుతున్నదన్నమాట. అంతేకాదు, హాయిగా నవ్వటం వలన స్ట్రెస్ని పెంపు చేసే హార్మోన్ల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. నవ్వు వ్యాధి నిరోధక విధానానికి, శక్తికి బలం చేకూరుస్తుంది. నవ్వటం వలన అన్ని రకాల నొప్పులు, ఆర్థరైటిస్ వంటివి మటుమాయం అవుతాయి. పొట్టంతా కదిలించి ఉత్సాహంగా ఉల్లాసంగా నవ్వటం వలన ఇంటర్నల్ జాగింగ్ చేసిన దానితో సమానం అవుతుంది. అంతేకాదు, ఫిజికల్గా ఎక్సర్సైజులు చేయలేని వారు, అంత సామర్థ్యం పటుత్వం లేని వారు బెల్లీ లాఫ్ చేయటం వలన వారి కార్డియాటిక్ కండిషన్ అంటే గుండె పరిస్థితి చక్కని కండిషన్లో ఉంటుంది. హైపర్ టెన్షన్లని అరికట్టడంలో అంటే అదుపు చేయటంలో స్త్రీలదే పైచేయి. ఎందుకంటే వారు తమ ఇరుగు పొరుగుతో కలవడంలో, స్నేహం చేయటంలో, నలుగురితో కలవటంలో మగవారి కన్నా ఒక అడుగు ముందే ఉంటారు. కాబట్టి అందరితో కలిసి సరదాగా మాట్లాడటం, హాయిగా నవ్వటం, నవ్వించడం చేస్తూ ఉంటారు. అందువలన వారికి blood pressure రావటం అనే విషయంలో మగవారితో పోలిస్తే కాస్త తక్కువే అని చెప్పాలి.
అసలు ఎప్పుడు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండే వాళ్ళని అందరూ లవ్ చేస్తూ ఉంటారు, అందరూ ఇష్టపడుతూ ఉంటారు. వారితోనే ఎక్కువ సమయం గడపాలి అని కోరుకుంటారు. లాఫ్కి లవ్కి అంత అవినాభావ సంబంధం ఉంది. నవ్వు వలన కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎప్పుడు అందరూ ఆనందంగా నవ్వుతూ హాయిగా ఉండటం వలన ప్రత్యేకించి ఏ ఒక్క వ్యక్తి కాకుండా అన్ని కమ్యూనిటీలు, సొసైటీలు కూడా ఆహ్లాదకరంగా తమ తమ జీవితాలలో వెలుగు నింపుకుంటూ ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఒంట్లో నలతగా ఉన్నట్లు ఉన్నా, మానసికంగా డల్గా అనిపించినా వెంటనే హ్యూమర్ థెరపీని ఉపయోగించండి. అంటే మీకు క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని గుర్తుకు తెచ్చుకోండి. వారిలో ఎవరైతే ఎక్కువగా కామెడీ చేస్తారో, నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటారో వెంటనే వారి దగ్గరికి వెళ్ళండి, లేదా వారిని మీ ఇంటికి ఆహ్వానించండి. వారితో కాస్త టైం స్పెండ్ చేయండి.
సరదాగా టీవీ చూడండి. సీరియస్గా ఉండే సీరియల్స్, సినిమాలు కాకుండా కామెడీ సినిమాలు, కార్టూన్ షోస్ చూడండి. తర్వాత మిమ్మల్ని మీరే అద్దంలో చూసుకోండి. మీలో ఎంత మార్పు వస్తుందో, వచ్చిందో మీరే గమనించండి. ఇంతకి ముందు కంటే మీలో ఎంతో మార్పు వస్తుంది. ఎంతో ఆనందంగా ఉంటారు. అంతేకాకుండా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. మీ చుట్టూ ఉండేవన్నీ ఎంతో అందంగా కనిపిస్తాయి. ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సగర్వంగా తలెత్తుకు నిలబడి ఇక ముందు ఏం సాధించాలా అని భవిష్యత్తు ప్రణాళిక గురించి ఆలోచిస్తూ ఉంటారు. చూశారు కదా, నవ్వటం వల్ల ఎన్ని రకాల లాభాలు, ప్రయోజనాలు ఉన్నాయో. కాబట్టి ఎప్పుడు హాయిగా నవ్వుతూ ఉండండి. Be happy, stay connected.